నా ప్రసంగం ప్రారంభించే ముందర ఇక్కడున్న పిల్లల్ని తల్లిదండ్రులు కోరుతున్నాం మొన్న పహల్గామ్ దాడిలో మనం భారతీయులు కోల్పోతాం జరిగింది అందుకే మన నేను ఏ కార్యక్రమం ప్రారంభించినా వందే మాత్రం అన్న నినాదంతో నేను ప్రారంభిస్తాం జరుగుతుంది నేను వందే అంటాను మీరు మాత్రం అనాలని ఈ సభాముఖ కోరుతున్నాం వందే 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 వేదికమైన మంత్రివర్యులు నారాయణ మాస్టర్ గారికి గౌరవనీలు ఫరూక్ గారికి గౌరవనీలు ఆనం రామ్ నారాయణ రెడ్డి గారికి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధరన్నకి కలెక్టర్ గారికి ఈ సమావేశానికి శాసన శాసనసభ్యులు అధికారులు ఉపాధ్యాయులు అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు మాట నేర్పించేది అమ్మ నడక నేర్పించేది అమ్మ బాధ్యత కూడా నేర్పించేది అమ్మ మన కోసం జీవితం మొత్తం త్యాగం చేసేది మన అమ్మ భూమి కంటే ఎక్కువ భారం మోసేది మన అమ్మ అందుకే తల్లికి వందనం పేరుతో తల్లి రుణం తీర్చుకునేదానికి ఈరోజు ఈ ప్రభుత్వం ముందరికెళ్తుందని ఈ సభాముఖంగా తల్లిదండ్రులందరూ తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఆలు నేర్పించేది ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు ఒక స్వార్థం ఉంటుంది ఆ స్వార్థం ఏంటంటే వాళ్ళ చదువు చెప్తున్న పిల్లలందరూ బాగా మార్కులు రావాలి అన్ని ర్యాంకులు కొట్టాలన్న స్వార్థం వాళ్ళు ఉంటుంది అందుకే ఉపాధ్యాయులను ఎప్పుడు చూసినా మనకి దేవుడు గుర్తొస్తారు అలాంటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం పెద్దలు ఇప్పుడే చెప్పారు పద్దెనిమిది వందల డెబ్భై ఐదులో విఆర్ హై స్కూల్ స్థాపించారు దాదాపు నూట యాభై సంవత్సరాలు చరిత్ర ఉన్న పాఠశాల ఇది నిజంగానే వీడియోలో చూస్తే ఈరోజు నేను ఆశ్చర్యపోయా కరెక్ట్గా ఆరు నెలల ముందల పాఠశాల ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఈరోజు నాకు అర్థంలా పాఠశాల మొత్తం చూస్తే నిజంగానే అసూయపడ్డా నారాయణ మాస్టర్ గారికి చెప్పా నేను చదువుకున్న పాఠశాల కన్నా అద్భుతంగా ఈ రోజు విఆర్ హై స్కూల్ని ని మీరు తీర్చిదిద్దడం జరిగింది ఒక ఘన చరిత్ర ఉన్న విఆర్ హై స్కూల్ మంది డాక్టర్ కే నారాయణ గారు అంటే హానరీ అడ్వైజర్ అండ్ రిటైర్డ్ డైరెక్టర్ ఫర్ షార్ శ్రీహరికోట మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ బెజవాడ గోపాలకృష్ణ రెడ్డి గారు ఎన్ జనార్దన్ రెడ్డి గారు మాజీ ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారు ఏకంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు జివీకే రెడ్డి గారు ఇంకా వేదిక పైన నారాయణ గారు మా పక్కనే నిలబడుతున్న సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇంకా రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాజీ చీఫ్ జస్టిస్ పి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఈ పాఠశాల నుంచే వచ్చిన వారు కారులో వస్తుంటే నారాయణ గారు చెప్పారు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు నారాయణ మాస్టర్ గారు ఇదే పాఠశాలలో చదివారు ఏకంగా ఆయన చదువు పూర్తి చేసిన తర్వాత టీచర్గా ఆయన ప్రయాణం కూడా ప్రారంభించింది ఇదే విఆర్ హై స్కూల్ అని ఈ సభాముఖాన్ని తెలుపుతున్నా నేను పదే పదే ప్రజాప్రతినిధులు అందరిని కోరుతున్నాం ఇలాంటి సమావేశంలో రాజకీయాలు మనం మాట్లాడకూడదు ఏకంగా రాజకీయాలు దూరం పెట్టాల్సిన అవసరం ఉంది అనేక కారణాల వల్ల ఈ పాఠశాల మూతపడింది కానీ నారాయణ గారు డోర్ టు డోర్ తిరిగి ఆనాడు ప్రజలందరికీ హామీ ఇచ్చారు మూతబడిన విఆర్ హై స్కూల్ని తిరిగి ప్రారంభిస్తా అని చెప్పారు మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే చేసి సాధించిన వ్యక్తి మంత్రి నారాయణ గారు నా పక్కనున్న ఇద్దరు పిల్లలు అడిగా ఇంత అద్భుతమైన ప్లే గ్రౌండ్ అద్భుతమైన టీచర్లు అద్భుతమైన కరికులం స్మార్ట్ బోర్డ్స్ మా నెల్లూరు సిటీలోని ఎక్కడ లేదు అందుకే మేము వచ్చి ఈ రోజు ఈ విఆర్ హై స్కూల్లో చేరతం జరిగిందని వాళ్ళు చెప్తాం జరిగింది ఈ స్కూల్ గురించి కూడా చెప్పాలి నారాయణ గారు పర్సనల్ గా తీసుకున్నారు ఫైల్ ఎక్కడుందో వెంటాడారు నాకు గుర్తున్నంత వరకు ఒక రోజు రాత్రి పదింటికి ఫోన్ చేశారైనా ఫోన్ చేసి ఫైల్ ఇప్పుడే నీ లాగిన్ వచ్చింది తొందరగా క్లియర్ చేయవా అన్నారు చేస్తాను సార్ ఫోన్ పెట్టా అంటే పొద్దున్న చేద్దాం అనుకున్నా మళ్ళీ ముప్పై నిమిషాల తర్వాత నారాయణ మాస్టర్ గారు ఫోన్ చేసి ఇంకా ఫైల్ క్లియర్ చేయలేదు ఇప్పుడే క్లియర్ చేయండి అని వెంటాడిన వ్యక్తి మంత్రి నారాయణ గారు ఇది పిల్లలకి తల్లిదండ్రులు ఎందుకు చెప్తున్నాం అంటే ఒక పట్టుదల క్రమశిక్షణతో ఏమైనా సాధించాలనుకుంటే అది సాధించే శక్తి మనలో ఉంటుంది మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసాం నారాయణ మాస్టర్ గారు పట్టణాన్ని అద్భుతంగా అభివృద్ధి చేశారు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆనాడు ముందలు తీసుకెళ్లారు ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకో లక్ష్యంతో ఈరోజు ఆయన పనిచేస్తున్నా అందుకే ఎన్సిసి అంటే నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీని తీసుకొచ్చి ఏకంగా వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఈరోజు ఈ పాఠశాల అభివృద్ధి చేసేదానికి ఖర్చు పెడతాం కూడా జరిగింది అంతేకాకుండా కమిట్మెంట్ చాలా అవసరం ఏ పని చేసినా మంచి మనసుతో చేయాలి ఒక పవిత్రమైన బాధ్యతగా తీసుకోవాలి ఆ పవిత్రమైన బాధ్యత నారాయణ మాస్టర్ గారు తీసుకున్నారు ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన బిడ్డ షరిణిని ఏకంగా ఇదే పాఠశాలకు పనిపెట్టి కానీ ఇది ఒక మోడల్ స్కూల్గా చేయాలి మీరు చేయండి అని చెప్పి షరణి కూడా ఆహర్నిశలు ఇక్కడ నిలబడి రాత్రైన పరలు నిలబడి ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసినందుకు ఆమె కూడా నా ఉద్యోగపూర్వక ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను ఒక డిజిటల్ క్లాస్ రూమ్ ఏమి ఒక హైడ్రోఫోనిక్స్ సిస్టమ్ అంటే హైడ్రోఫోనిక్ సిస్టమ్ అంటే నీరుతో చెట్లు పెంచుతాం పంట పండిస్తాం పిల్లలకి మెరుగైన టెక్నాలజీ తెలియాలని బహుశా నాకు తెలిసినంత వరకు దక్షిణ భారతదేశంలోనే మొదటిదో రెండో పాఠశాల ఒక హైడ్రోఫోనిక్ సిస్టమ్ ఏర్పాటు చేస్తాం అలాంటి అద్భుతమైన కార్యక్రమాలు మా చెల్లమ్మ చేసింది అంతేకాకుండా డాన్స్ మ్యూజిక్ డ్రాయింగ్ రూమ్స్ ప్లే గ్రౌండ్ చూసా రోబోటిక్ ల్యాబ్స్ వసతులు ఈరోజు విఆర్ హై స్కూల్లో వాళ్ళు అందిస్తూ జరిగింది ఒక మాటలో చెప్పాలంటే నేను అసూయ మా మంగళగిరి నియోజకవర్గంలో కూడా నిడమరు పాఠశాలను నేను దత్తకు తీసుకున్నా సో మాస్టర్ గారితో నేను పోటీ పడాల ఈ రోజు నుంచి అడ్మిషన్స్లో కానీ మౌలిక సదుపాయాల్లో కానీ కరికులంలో కానీ రేపు రాబోయే రోజుల్లో రిజల్ట్స్లో కూడా మన మాస్టర్ గారితో పోటీ పడతాం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పి ఫోర్ అని తీసుకొచ్చారు పి ఫోర్ ఉద్దేశం ఒకటే సంక్షేమ కార్యక్రమాలతో పాటు సమాజంలో ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరుపేద కుటుంబాలని దత్తకు తీసుకుని వాళ్ళని శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి ఎట్టి తీసుకురావాల లక్ష్యంతో వాళ్ళందరూ పనిచేయాల్సిన అవసరం ఉంది విద్య అవ్వచ్చు ఉపాధి అవకాశాలు అవ్వచ్చు స్వయం ఉపాధి మోడల్స్ అవ్వచ్చు ఆ అవకాశాలు కల్పించి ఆంధ్ర రాష్ట్రంలోనే పేదరికం లేని రాష్ట్రంగా తీర్థిదిద్దాల లక్ష్యంతోనే ఈ పీ ఫోర్ కార్యక్రమం స్థాపించాం దాంట్లో భాగంగా షరణి ఏకంగా ఉన్న కొంత కుటుంబాల్ని దత్తకు తీసుకుంటాం కూడా జరిగింది దాంతోపాటు ప్రభుత్వం ఇస్తున్న యూనిఫామ్స్తో పాటు ఏకంగా నారాయణ మాస్టర్ గారు అదనంగా నాలుగు జత్తల బట్టలేమి ట్రాన్స్పోర్టేషన్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉచితంగా ఈరోజు విఆర్ హై స్కూల్లో అందజేస్తాం జరిగింది నేను శాసనసభ సాక్షిగా చెప్పా ఒక విద్యాశాఖ మంత్రిగా తృప్తి ఎప్పుడు వస్తుందంటే ప్రభుత్వ పాఠశాలల ముందల పాఠశాల ఫుల్ అడ్మిషన్స్ క్లోజ్డ్ అనే బోర్డు వచ్చినప్పుడే నాకు తృప్తి వస్తుందని చెప్పా అలాంటిది ఆరు నెలల్లో చేసి చూపించిన వ్యక్తి మాస్టర్ నారాయణ గారని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటున్నా ఈ స్కూల్ ఏర్పాటు చేస్తున్నప్పుడు ఇద్దరు పిల్లలు పెంచలయ వెంకటేశ్వర్లు నిరుపేద నుంచి వచ్చిన ఈ ఇద్దరు పిల్లలు బాగా అనుకుంటున్నాం మాకు అవకాశం లేదని ఇక్కడ కలెక్టర్ గారు వచ్చినప్పుడు కలుస్తాం జరిగింది ఆ ఇద్దరు పిల్లల్ని నేను వ్యక్తిగతంగా దత్తకు తీసుకొని కేవలం హై స్కూలే కాదు ఉన్నత విద్య కూడా అందించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖం నేను హామీ ఇస్తున్నా ఇక్కడ ఉన్న పిల్లలందరినీ నేను ఒక విషయం కోరాలనుకుంటున్నా జీవితంలో మన ఛాలెంజ్ స్వీకరించాలి అందరూ ఒక మార్గం ఎంచుకుంటారు కానీ మనం ట్రెండ్ సెటర్స్గా మారాలి ఇక్కడ ఉదాహరణగా రెండు ఇస్తాను ఆ జీవిత ప్రయాణంలో మొదటిది రెండు వేల పంతొమ్మిదిలో నేను మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేశా అది తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై తర్వాత గెలవని నియోజకవర్గం ఒక పట్టుదలతో చరిత్ర తిరిగి లక్ష్యంతో నేను పోటీ చేశా ఓడిపోయా రోజు బాధ కలిగింది కానీ రెండో రోజు నుంచి ఆ బాధ నాలో కసి పెంచింది పట్టుదల పెంచింది మళ్ళీ ఇక్కడనే పోటీ చేయాలా ఇక్కడనే గెలవాల లక్ష్యంతో ఐదు సంవత్సరాలు కష్టపడ్డా ఆ ఐదు సంవత్సరాల కష్ట ఫలితం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు రాని మెజారిటీ మొన్న నాకు ప్రజలు ఇచ్చి శాసనసభకు పంపించారు రెండోది నేను విద్యాశాఖ మంత్రి అవుతాం గతంలో పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ చేశా కానీ ఈసారి విద్యాశాఖ మంత్రి అవ్వాలని నేను కోరా అది టీవీలో వచ్చినప్పుడు చాలామంది సీనియర్ల దగ్గర నుంచి జూనియర్ల వరకు అందరు నాకు ఫోన్ చేసి అంత కఠినమైన శాఖ నీకు అవసరమా సంఘాలు ఉంటాయి మధ్యాహ్న భోజనం బతుక ఉంటుంది స్కూల్ కిట్లు ఉంటాయి ఇది చాలా కష్టమైన శాఖ ఇది మీకు అవసరమా అని అడిగారు అప్పుడు వాళ్ళందరికీ ఒకటే చెప్పా ఛాలెంజ్ అంటే నాకు ఇష్టం విద్యాశాఖని మార్చగలితే ఏ శాఖనైనా మనం మార్చగలుగుతాం అందుకే విద్యాశాఖ మంత్రిగా నేను వస్తున్నాను పిల్లల భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దేదానికే నేను విద్యాశాఖ మంత్రి అయ్యానని ఈ సభాముఖ తల్లిదండ్రులందరికీ నేను తెలియజేస్తున్నా ఇది నేను ఒక పవిత్రమైన బాధ్యతగా స్వీకరిస్తున్నా ఫస్ట్ గ్రేడ్ నుంచి స్కిల్ డెవలప్మెంట్ వరకు నా కింద ఉంది కేజీ నుంచి పీజీ వరకు ఈరోజు కరికులంని మేము బలోపేతం చేస్తున్నాం మీరే చూసారు ప్రైవేట్ పాఠశాల దీటుగా మీ పిల్లలకి ఈరోజు యూనిఫామ్ ఇచ్చాం పిల్లలకి ఇచ్చిన బ్యాగులు మీరు చూస్తారు పుస్తకాలు మీరు చూస్తారు ఏకంగా వర్క్ బుక్స్ కూడా మేము మీ పిల్లలకి అందజేస్తాం జరిగింది యూనిఫామ్ కానీ షూస్ వరకు కూడా ప్రతిదీ చూసి ఈరోజు మీ పిల్లలకి మేము అందజేశాం ఇంతేకాదు కాదు ప్రతి సంవత్సరం రెండుసార్లు తల్లితండ్రులు ఉపాధ్యాయులు పిల్లలు కూర్చొని మాడుకోవాలి ఈ నెల జూలై టెన్త్న మొదటి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరగబోతుంది మళ్ళీ తిరిగి డిసెంబర్లో కూడా పెడతాం అంటే మీ పిల్లలు ఏం చదువుతున్నారు ఎంతవరకు చదివారు ఎక్కడ వెనుకబడి ఉన్నారో నేరుగా తల్లిదండ్రులు తెలియజేసేదానికే ఈరోజు ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఇక్కడితో వదిలిపెట్టాం పిల్లలకి టెక్నాలజీతో జోడించాలి మెరుగైన టెక్నాలజీ అందించాలి ప్రపంచంలో జరుగుతున్న మార్పులు తెలియజేయాల లక్ష్యంతో కంప్యూటర్ ల్యాబ్లు కూడా ఏర్పాటు చేసే దిశగా మన ప్రభుత్వం పనిచేస్తుంది మీ అందరు తెలుసు మధ్యాహ్న భోజనంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం నుంచి సన్న బియ్యం ప్రవేశపెట్టారు దాని వెనకాల ఒక కారణం ఉంది గతంలో డిసెంబర్ మాసంలో పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగింది జనరల్గా ముఖ్యమంత్రి గారు పాఠశాలలకు వస్తున్నారంటే చాలా చర్చ జరుగుతుంది నాకు ఫోన్ చేశారు అధికారులు ఫోన్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడనే భోన్ చేస్తారు ఏం పెట్టాలని అడిగారు అప్పుడు వాళ్ళు ఒకటే చెప్పా పిల్లలకి రోజు ఏ భోజనం పెడుతున్నామో అదే భోజనం గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం పెడదామని చెప్పా ప్రత్యేకంగా టేబుల్ ఏర్పాటు చేయాల ప్రత్యేకంగా కుర్చీలు ఏర్పాటు చేయాల మన పిల్లలు కింద కూర్చుని భోంచేస్తారు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కింద కూర్చునే భోంచేస్తారని నేను చెప్తా జరిగింది ఇది మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే ఆ భోజనం తిన్న తర్వాత నేను గౌరవ ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్లో ముప్పై నిమిషాలు ప్రయాణం చేశా ఆ ముప్పై నిమిషాలు మన పిల్లలు తింటున్న భోజనం గురించి మాట్లాడారు ఆయన నాకు తెలియజేశారు అన్నం బాగాలేదు నాకేం నచ్చలేదు ఇది మీరు మార్చాలి పౌష్టిక ఆహారం పిల్లలకి అందజేయాల లక్ష్యం అని ఆయన చెప్పారు అందుకే ఈరోజు సన్న బియ్యం కూడా మీ పిల్లలకి అందిస్తాం కూడా జరిగింది నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు మంత్రి నారాయణ మాస్టర్ గారు వచ్చిన పక్కన కూర్చున్నారు ఆయన లక్ష్యం ఒకటే ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి మెరుగైన విద్య ప్రభుత్వ పాఠశాలలో అందజేయాలని అందుకే నా పక్కన కూర్చుని ఆయన ఒకరే ఒక మాట చెప్పారు మీరు ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చినా ఒక్క క్లాస్ ఒక టీచర్ అంటే ఒక్క క్లాస్ ఒక టీచర్ తీసుకొస్తేనే ప్రభుత్వ విద్యా వ్యవస్థ మెరుగుపడుతుందని చెప్పారు మన ప్రభుత్వ అధికారులు వచ్చినప్పుడు కేవలం పన్నెండు వందల పాఠశాలలు ఉంటే ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా తొమ్మిది వేల ఆరు వందల పాఠశాలల్లో వన్ క్లాస్ వన్ టీచర్ ఈరోజు మేము అందిస్తాం కూడా జరిగింది మెగా టిఎస్సీ ఏర్పాటు చేశాం ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేస్తున్నాం మొదటి విత్తులో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు కూడా మేము భర్తీ చేస్తాం జరిగింది రాబోయే రోజుల్లో కూడా పోస్టులని ఒక పద్ధతి ప్రకారం భర్తీ చేస్తామని తెలియజేస్తాం జరుగుతుంది ఉపాధ్యాయులు కూడా తెలుసు మీకోసం ప్రత్యేకంగా టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొచ్చా సీనియార్టీ లిస్ట్ ఫిక్స్ చేశాం ఎప్పుడు లేని విధంగా మీరు ఎవ్వరు చుట్టూ తిరగాల్సిన అవసరం లేని విధంగా ఏకంగా మొన్న దాదాపు నాలుగు వేల నాలుగు వందల డెబ్భై ఏడు ఉపాధ్యాయులకి ప్రమోషన్ ఇచ్చాం ఆన్లైన్ మెకానిజం ద్వారా అరవై ఆరు వేల మంది ఉపాధ్యాయులు కూడా ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేసింది ఒక వాల్యూ బేస్ విద్య చాలా చాలా అవసరం ఎంత ఇంజనీర్ అయినా డాక్టర్ అయినా ఐఏఎస్ అధికారైనా ఐపీఎస్ అధికారైనా రాజకీయ నాయకుడు అయినా కూడా విలువలు చాలా అవసరం మన పిల్లలకి ప్రత్యేకంగా విలువలు అందించేదానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని అడ్వైజర్గా నియమించి ఆయన రూపొందించిన పుస్తకాలు వీడియోలు కూడా ఈరోజు మీ పిల్లలకి అందజేస్తాం జరుగుతుంది దాంతోపాటు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ అన్న కూడా పదే పదే మొక్కలు నాటాలి చెట్లు పెంచాలి ఆ చెట్లు మనం కాపాడాలని చెప్తాం జరుగుతుంది అందుకే మీ పిల్లలందరూ కూడా గ్రీన్ పాస్పోర్ట్ అని మేము ఇవ్వబోతున్నాం ఆ గ్రీన్ పాస్పోర్ట్లో ఒక చెట్టు నాటి మూడు సంవత్సరాలు ఆ చెట్టును కూడా కాపాడాల్సిన బాధ్యత మీ పిల్లల పైన ఉంటుంది మీ పిల్లలు ఆ చెట్టు కాపాడిన తర్వాతనే ఉపాధ్యాయులు పాస్పోర్ట్ పైన సంతకం పెడతాం జరుగుతుంది నేను విద్యాశాఖ మంత్రి అయిన ఫస్ట్ సెకండ్ క్లాస్ పుస్తకాలు చూసా దాంట్లో ఇంటి పనులంతా ఆడవాళ్ళే చేస్తూనే ఉన్నాయి నేను మా అధికారులు చెప్పా చిన్న వయసులో నాకు పెళ్ళైంది నేను బ్రహ్మని అమెరికాకి వెళ్ళినప్పుడు ఇంటి పనులు సమానంగా చేశాం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అందుకే ఈరోజు పాఠశాల పుస్తకాల్లో కూడా ఇంటి పనులు ఫిఫ్టీ పర్సెంట్ మగవాళ్ళు చేసే ఫోటోలు ఉన్నాయి అంటే మహిళల్ని గౌరవించాలా అన్నిటిలో మగ ఆడ సమానం అనేది పాఠశాల నుంచి ప్రారంభించే లక్ష్యంతో మీ ప్రభుత్వం పనిచేస్తుంది ఇంకా ప్రతి సాటర్డే నో బ్యాక్ డే కింద ప్రకటించాం పిల్లలకి టెక్నాలజీతో అనుసంధానం ఏమి స్పోర్ట్స్ ఫిట్నెస్ యోగా కూడా ఏర్పాటు చేయాల లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఏకంగా పిల్లలు రేపు నీట్ కానీ జేఈ మెయిన్స్ కానీ ఈ ఎగ్జామ్స్ కొట్టేదానికి అవసరమైన స్టడీ మెటీరియల్ కూడా ఉచితంగా ప్రభుత్వం అందజేస్తుందని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటూ ఒక విద్యాశాఖ మంత్రిగా నా లక్ష్యం ఒక్కటే యావత్ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ప్రభుత్వ విద్య ఎక్కడ బాగుందంటే దాని కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్రప్రదేశ్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీకే కాదు ఆంధ్ర రాష్ట్రంలో తల్లిదండ్రులందరూ తెలియజేస్తూ గతంలో అనేక కారణాల వల్ల ప్రభుత్వ పాఠశాలలు వెనుకబడి ఉన్నాయి కానీ ఒక సంకల్పంతో ఒక పట్టుదలతో ఈరోజు మేము అందరం పనిచేస్తున్నాం ఒక విద్యాశాఖ మంత్రిగా నా దగ్గర నుంచి ఉపాధ్యాయుల దగ్గర వరకు అందరూ నేను ఏ కార్యక్రమం ఇచ్చినా స్వీకరిస్తున్నారు పనిచేస్తున్నారు మన పిల్లలకి మెరుగైన భవిష్యత్తు అందజేసడానికి అహర్నిశలు కష్టపడుతున్నారని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటూ నిజంగానే గౌరవ మంత్రివర్యల్ని నారాయణ గారిని సభాముఖంగా నేను అభినందిస్తున్నా ఆశ్చర్యపోయే విధంగా మీరు ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దారు ఇదే విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు లీప్ పాఠశాలను ఏర్పాటు చేయ లక్ష్యంతో మీ ప్రభుత్వం ఉంది రాబోయే ఐదు సంవత్సరాలు ఈ స్థాయిలో కనీసం ఒక్క పాఠశాలను ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ మీ అందరి దగ్గరించి సెలవు తీసుకుంటున్నా జై హింద్ जय हिंद जय हिंद जय हिंद जय हिंद अंदर के नमस्कार धन्यवाद सर